Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరల గురించి ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే ఒక రిక్వెస్ట్న, మన దగ్గర అయితే తక్షణ అనేది ప్రొడక్ట్ అయితే లభిస్తుంది. మనకి ఎవరికన్నా కావాలి అనుకుంటే కాల్ చేసి కనుక్కోవచ్చు. స్క్రీన్ మీద వచ్చి నా నెంబర్ ఇచ్చాను. చాలామంది అయితే కాల్ చేసి అడుగుతున్నారు, కానీ ఇవి ఎట్లా వాడాలా ఎలా అంటేనా, తక్షణ వచ్చి ఒక ఎకరాకి రెండు లీటర్లు అయితే సరిపోతుందినా. ఒక డ్రమ్ములో, పెద్ద డ్రమ్ములో కలుపుకొనేసి డ్రిప్ వదులుకుంటే మీకు ఎకరాకి రెండు లీటర్లు అయితే సరిపోతుంది. ఇక దీనివల్ల ఏం ఉపయోగం అంటే పూత రాలకుండా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ పూత రాలదు. అలాగే చెట్టు గ్రోత్ పక్క కొమ్మలన్నీ బాగా పెరిగి చెట్టు అయితే బాగా హైట్ వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది. ఇంకా రిజల్ట్ కూడా మీకు ఒక ఆరు ఏడు రోజుల్లో అయితే మీకు రిజల్ట్ కూడా తెలిసిపోతుంది. ఎవరికన్నా కావాలనుకున్నా కూడా మన దగ్గర తక్షణ అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే లీటర్ అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే ఉందినా. మీకు ఏమన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, నాకు కాల్ చేయండి. అలాగే నందకా కూడా మన దగ్గర లభిస్తుంది. ఇది నందక ఏమంటే కాయ సైజుకి షైనింగ్కి అయితే ఇది ఉపయోగపడుతుంది. ములకలచెరువు కేజీఎన్ మార్కెట్లో ధరలు చూసుకుంటేనా, ఈ ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు, ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకాయ పలికింది. One fifty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ ఫస్ట్ క్వాలిటీ కాయ అయితే పలికింది. Two fifty rupees to three fifty rupees first quality. ఇక ములకలచెరువు కేజీ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ధరలు కూడా ఈరోజు సాయంత్రం ఆరున్నరకు ముందు జరిగిన యాక్షన్ ప్రకారమైన. ఇంకా అయితే కాయలు వస్తుంటాయి, ఇంకా యాక్షన్ జరగచ్చు, పెరగచ్చు. కానీ ఇప్పుడు వరకు అంటే ఆరున్నర గంటల వరకు జరిగిన, సాయంత్రం ఆరున్నరకు వరకు జరిగిన యాక్షన్ ప్రకారమైన ఈ ధరలు. సూపర్ టాప్ అయితే నాలుగు వందలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ రెండు వందల నుంచి మూడు వందల ముప్పై వరకు అయితే జరుగుతుంది యావరేజ్గా మార్కెట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.